జపమాల గురించి చాలామందికి చాలా అనుమానాలు ఉంటాయి. ప్రత్యేకించి జపమాల అంటే మరియమ్మను ఆరాధించడం అనేటువంటి తప్పుడు అభిప్రాయం ప్రొటెస్టెంట్ సోదరుల్లో ఉంది. ఈరోజు ఈ విషయం గురించి చాలా లోతుగా పరిశీలిద్దాం. పుల్లారావు అనేవారు ఈ ప్రశ్న పంపించారు మనకి. జపమాలలో మనం ఎవరిని ఆరాధిస్తున్నాము? Mary మాతనా లేక క్రీస్తు ప్రభువునా? జపమాల అంటే ఏమిటి? లోక జ్ఞానం ప్రకారం దేవుని ప్రత్యక్షతను పొందాలి అంటే అతని నామాన్ని మనం పదే పదే జపించాలి కదా. సమస్య ఏమిటంటే ప్రొటెస్టెంట్ సోదరుల్లో తొంభై శాతం మందికి అసలు జపమాల అంటే ఏమిటో కూడా తెలియదు. అయినా కూడా జపమాలలో మరియమ్మను ఆరాధించేస్తుంటారు అని మాట్లాడుతూ ఉంటారు. సరే, వివరణలోకి వెళ్ళినట్లయితే జపమాల అనేది మరియమ్మను ఆరాధించడం కాదు. ఆరాధన అనేది కేవలం పిత, పుత్ర, పవిత్రాత్మ అనే దేవునికి మాత్రమే పరిమితం. జపమాల అనేది క్రీస్తు కేంద్రంగా మరియమ్మ మధ్యవర్తిత్వ ప్రార్థన సహకారం అడిగేటువంటి ప్రార్థన. జపమాలలో ఐదు గుర్తులు ఉంటాయి. ప్రతి గుర్తు బైబిల్ నుంచి తీసుకోబడింది. ఉదాహరణకు యేసు యోర్దాను నదిలో బాప్తిజమం తీసుకున్న సంఘటన గురించి ధ్యానించుదముగాక అనేది ఒక గుర్తు. ఆ గుర్తు పూర్తయ్యే వరకు ఆ సంఘటనను ధ్యానిస్తూ మరియమ్మ ప్రార్థనా సహకారాన్ని కోరుతూ ఉంటాము. మొత్తంగా జపమాల అనేది దేవుడు అటు మరియమ్మ జీవితంలోనూ యేసుక్రీస్తు జీవితంలోనూ చేసినటువంటి సంఘటనల యొక్క సమాహార ధ్యాన ప్రార్థన అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, మరి జపమాల అనేది దేవుని కేంద్రంగా సాగే ప్రార్థన అయితే పరలోక ప్రార్థన ఒక్కసారి మాత్రమే వస్తే మంగళవార్త ప్రార్థన పదిసార్లు వస్తుంది. మరి అది మరియమ్మను ఆరాధించినట్లు లేదా మరియమ్మకి అధిక గౌరవము అధిక ప్రాధాన్యత ఇచ్చినట్లు కదా అనేటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. జపమాల అనేది క్రీస్తు జీవితంలోని ఘట్టాలను ధ్యానిస్తూ మరియమ్మ మధ్యవర్తిత్వాన్ని కోరేటువంటి ప్రార్థన. ఆమె మధ్యవర్తిత్వ ప్రార్థన కోరుతున్నాం గనుక ఆమెను అడుగుతున్నటువంటి వాక్యాలు ఎక్కువగా ఉంటాయి. పైగా ఆ వాక్యాలన్నీ గాబ్రియేలు దేవదూత మరియమ్మ వద్దకు వచ్చిన చెప్పినటువంటి మాటలే తప్ప మీరో నేనో కొత్తగా కొనుక్కొచ్చినటువంటి వాక్యాలు కాదు. కారుణ్య జపమాల అని మధ్యాహ్నం మూడు గంటలకు చేసేటువంటి ప్రార్థన మీరు వినే ఉంటారు. అది కూడా జపమాలే. అది క్రీస్తు కేంద్రంగా తండ్రికి చేసేటువంటి ప్రార్థన. అందులో కేవలం వాళ్ళిద్దరి మాటలు ఎక్కువగా ఉంటాయి. ఇలా మధ్యవర్తిత్వ ప్రార్థన ఎవరిని అడుగుతున్నాము అనే దాన్ని బట్టి ఆయా వ్యక్తుల పేర్లు ఎక్కువసార్లు వినిపించవచ్చు. దాని అర్థం వారిని పూజిస్తున్నామని కాదు. మరొక ప్రశ్న అడిగారు, దేవుని ప్రత్యక్షత పొందాలి అని అంటే ఆయన నామాన్ని పదే పదే జపించాలి కదా.
అవును, నిజమే, దేవుని నామాన్ని పలకాలి. దివ్యబలి పూజలో మనం అనునిత్యం దేవుని నామాన్ని స్మరిస్తూనే ఉన్నాము. నిజానికి పరిశీలించినట్లయితే జపమాలలో సైతం దేవుని యొక్క మాటలనే మనం ధ్యానిస్తున్నాము. దేవుడు గాబ్రియేలు దేవదూత ద్వారా చెప్పినటువంటి సందేశాన్నే ధ్యానిస్తున్నాము. దేవుడు బైబిల్ గ్రంథం ద్వారా వెల్లడించినటువంటి సత్యాలనే మనం పదే పదే పలుకుతూ ఉన్నాము. పితాపుత్ర పవిత్రాత్మ నామమున అని చెబుతూ స్లీవ గుర్తు వేస్తూ త్రిత్వ దేవుణ్ణే మనము మహిమపరుస్తూ ఉన్నాము. మనకున్నటువంటి వందలాది ప్రార్థనల్లో ఒకటైనటువంటి జపమాల జపమాల మీద మాత్రమే దృష్టిని కేంద్రీకరించి ఇక ఏ ప్రార్థనలు లేవు అన్నట్లుగా, ఏ ప్రార్థనలు శ్రీసభ చేయదు అన్నట్లుగా నిందలు వేయడం మాత్రం పొరపాటు అని చెప్పగలను.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.